ఓం నమ శివాయ. జై కొండదేవతాయ నమః. జై సమ్మక్కాయ నమః. జై సారలమ్మాయ నమః. జై వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరం. అయితే శనేశ్వరుడు వక్రగతి ప్రారంభమైంది. మరి ఈ వక్రగతి ప్రారంభము పదమూడో తారీఖు నుంచి, ఈ నెల పదమూడో తారీఖు నుంచి అంటే రెండు వేల ఇరవై ఐదు ఏడో నెల పదమూడో తారీఖు. ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. పదమూడో తారీఖు ఏడో నెల ఇరవై ఏడో తారీఖు పదకొండో నెల వరకు శనేశ్వర వక్రదశ ప్రారంభమైంది. కాబట్టి ఇప్పుడు ఈ వక్రదశ ప్రారంభంలో ఏ రాశులకి ఏ విధంగా ఉంటుంది, ఏ రాశులకి ఏ విధంగా రాబోతుంది, మరి ఎక్కడి నుంచి ఎప్పుడు వరకు టయాలు అనేది అనుకూలంగా ఉంటాయి అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మరి తదుపరి రాశి simha rashi. ఈ simha rashi లో ఉండాల్సిన వాళ్ళకి మఘా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, ఉత్తరాపాద నక్షత్రము ఒక్క పాదం అనగా కలిస్తేనే simha rashi ఫలితాలు. ఈ simha rashi లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము. కాబట్టి వీళ్ళకి ఏ విషయమైనా కానీ ఏ కార్యక్రమైనా కానీ దూసుకొని వెళ్ళిపోతుంటారు. ఇవాళ ఉండదు, ఇవాళ లేదు అంటూ బాధపడే మనస్తత్వం కలిగిన వాళ్ళు. మరి ఏ విషయమైనా కూడా యథార్థంగా మాట్లాడుతుంటారు, మొహం ముంగలు మాట్లాడుతుంటారు. ఏ విషయం వచ్చినా కూడా ఇవాళ ఉన్నది ఇవాళ లేదు అంటూ బాధపడే మనస్తత్వం కలిగిన వాళ్ళు కాదు. కాబట్టి ఇలా పేరు బలంలో చూసుకుంటే ఈ simha rashi లో ముఖ్యంగా ఎన్నో రోజుల నుంచి వీళ్ళకి కావాల్సిన కొన్ని కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద విధానాలు, స్త్రీ విశేషాల్లో విజయాలు, భూమి విషయాల్లో విజయాలు, కుటుంబంలో కానీ రాజకీయంలో కానీ చేయాల్సిన పనులు కానీ, మరి వీళ్ళకి ఏ కార్యక్రమం చేసినా కూడా ఏదో ఒక సమస్యతో కొంచెం సతమతం అయిపోతుంటారు. మరి అలాగ సతమతం అయ్యే వాళ్ళందరికీ అదృష్ట బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలం. ఆ పూజ బలం వలన మనశ్శాంతి కొంచెం వెనక్కి వెళ్ళిపోతుంటుంది, చేతిగాడుకు వస్తుంటుంది, నోటికి అందుకోకుండా పోతుంది. మరి ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఒక స్త్రీ నుంచి జాతక యోగం రాబోతుంది. ఆ స్త్రీ వల్ల ఇలా జాతక దిశ అనేది తిరిగే యోగం అనేది రాబోతుంది. మరి ఇలాగ ముఖ్యంగా నాగదోష, నాగదోష బంధన, చెడుదోష బంధన ఇలాంటివి ఎక్కువగా కనబడుతున్నాయి. మరి నరదిష్టి ప్రభావం కూడా ఇలా మీద ఎక్కువగా ఉండదాని వలన ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా చేతిగాడికొచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, నమ్మిన బంధువులతో కొన్ని చికాకులు రావటం, నమ్మిన అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ రక్తపాసం విషయాల్లో కూడా చాలా చాలా వరకు కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఇలా జాతక యోగంలో ఇప్పుడు కొన్ని దశ మార్పులు అనేది కొన్ని దగ్గరికి వస్తున్నాయి. మరి అది విద్యా రంగంలో అయినా కానీ, వ్యాపార రంగంలో అయినా కానీ, ఉద్యోగ రంగంలో అయినా కానీ మార్పులు చేంజెస్ అనేది అతి దగ్గరలో వీళ్ళకి కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని దాని వలన మనసు ఒక దుక్కున పని ఒక దుక్కునగా కనబడుతుంది. కాబట్టి మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎంతో కష్టపడుతుంటారు. చెడము తీరికుండదు, దమ్మెడ ఆదాయం ఉండదు. ఎంత సంపాదించినా కూడా తినేదానికి దానికి దానికి పోతుంటుంది. మరి ఎందువల్ల అవుతుంటుంది ఏమిటా అని చాలామందికి చాలా చాలా సందేహాలు చాలా ఉన్నాయి. మరి ఇప్పుడు ఇలా జాతక యోగంలో చూసుకుంటే టయాలంతా అనుకూలంగా లేని దానివల్ల మనసు త్రికార శుద్ధి భంగం కావటం, ఎవరు నమ్ముతారో వాళ్ళ వల్ల మోసాలు జరగటం, పార్ట్నర్షిప్ ఎక్కువగా ఉండకూడదు, వ్యాపార బిజినెస్లో సొంతమై ఉండాలి, స్నేహం అనేది తగ్గించాలి, ఎరుపు వస్తువులు కానీ నల్లటి వస్తువులు కానీ ఎక్కువగా ధరించకూడదు. మరి వాహన ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువగా కనబడుతున్నాయి. వాహనంలో కూడా ఎరుపు కానీ నలుపు కానీ ఎక్కువగా వాడకూడదు. దానివల్ల మీకు లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన విధానాలు కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి రావు దశ రావు దశ మీకు ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ రావు దశలో మీకు పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయగలుగుతారు. ఆ లక్ష్మీ దేవత మీ చేతిలో నిలబడుతుంది. కాబట్టి యా వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళకి, వ్యవసాయ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. కొన్ని భూమి విశేషాల్లో కూడా కొన్ని చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి మీరు చేయాల్సిన కార్యక్రమాలు, చేసే పనులు మరి అవి చేతికాడికి వచ్చి చేజారిపోవటం, ఏ కార్యక్రమం చేసినా భంగం కావటం, ఇలాంటి కొన్ని సమస్యలు కొన్ని అడ్డంకాలు అవుతున్నాయి. మరి అలాగ అడ్డంకాలు అవుతున్నాయి కాబట్టి ఇలాంటి అటంకాల వలన మీరు ఏది చేసినా కూడా విజయవంతం కాకోకుండా ఏదో ఒక సమస్యలు రావటం, డిస్టర్మెంట్ కావటం, ఇలాంటి మీ జాతక యోగంలో చాలా వరకు ఉంది. కాబట్టి మీ జాతకంలో చూసుకుంటే ముఖ్యంగా ఎక్కడెక్కడో పోయి మరి భగవంతుడు పూజ ఆరాధన అనేది ఏది చేస్తే బాగుంటుందని చాలామందికి సందేహాలు ఉన్నాయి. మీరు చేయాల్సింది శ్రీ కనకదుర్గ అమ్మవారిని పూజించాలి. ఆ అమ్మవారు దయ ఉంటే మీకు అన్ని అండాలు ఉండేటికే. అమ్మవారు దయ ఉంటే ఎక్కడ పోయినా కూడా మీకు అన్ని విధానాలుగా విజయం కలుగుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి జాతకం ఎలా ఉందో అనేది చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా ఒక పరిష్కారం అనేది మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి ఇప్పుడు దశ టైం అనేది అంత అనుకూలంగా లేని దాని వలన మానసికమైన కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మీరు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సమ్మక్కాయ నమః. ఓం సారలమ్మాయ నమః. జాయ్ కొండదేవతాయ నమః. అదృష్టం, జీవితం, లలాటకం, యోగం, నక్షత్రము, స్థానబలము, పూజ బలం. కానీ శనేశ్వరుడు, ఈ శనేశ్వరుడు వలన కొన్ని సమస్యలతో చాలామంది ఎదురైన వాళ్ళు ఎన్నో వరకు ఎంతో వరకు పెద్ద పెద్ద భగవంతులు దేవుళ్ళు కూడా ఆ శనేశ్వరుడు ప్రభావం వల్ల ఎంతో బాధలు పడుతూ ఆ శనేశ్వరుడు వస్తున్నారా అంటే ఎంతోమంది భగవంతులే పక్కకు వెళ్ళిపోయారు. మనం మానవులం కాబట్టి మనం కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించుకోకుండా ఏం కాదులే అనుకుంటే దానివల్ల ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. మరి ఈ శనేశ్వరుడు ప్రభావం వలన వక్రగతి వక్రగతి ప్రారంభమైంది కాబట్టి ఈ నూట ముప్పై ఎనిమిది రోజులు ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ పదమూడో తారీఖు నుంచి ఏడో నెల వచ్చే నెల ఈ పదమూడో తారీఖు ఏడో నెల నుంచి పదకొండో నెల ఇరవై ఏడో తారీఖు వరకు ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ వక్రగతి శనేశ్వరుడు గ్రహ ప్రభావం వల్ల ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు, కొన్ని నియమాలు కొన్ని పాటించాలి. కాబట్టి మనం ఏ కార్యక్రమం చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో, ఏ పని చేస్తున్నామో అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి మనకి ఏం పర్వాలేదులే, మనకి భగవంతుడు తోడే ఉన్నాడు, స్నేహితులు దగ్గరలో ఉన్నాడు, భగవంతుడు ఇచ్చినట్టుగా మనకు డబ్బులు ఉన్నాయి, బంగారం ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉండయిలే, ఏమి కాదులే అనుకొని అశ్రద్ధగా మనం పాటించినట్టుగైతే దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. దానివల్ల కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోకోకుండా అజాగ్రత్త వల్ల మీరు దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎవరు పడితే వాళ్ళని నమ్మటం కానీ, ఏ కార్యక్రమం అయినా కానీ, ఏ బిజినెస్లో అయినా కానీ, ఏ వ్యాపారంలో అయినా కానీ ఆశతూసి అడిగేయండి, తొందరపాటు వద్దు. మీలో ఎలాంటి సందేహాలు ఏదన్నా ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ కుదురు ఎంతవరకు వచ్చింది, మరి మీకు ఇంకా కుదురు నుంచి ఎప్పుడు వరకు రాబోతుంది అనేది మీ స్థితిగతులు మొత్తం చూసి చెప్పగలుగుతాం. దేనికైనా ఒక పరిష్కారం దొరుకుతుంది. ఈ మనకి ఏ గ్రహాలకైనా ఒక పరిష్కారం ఉంది. ఆ గ్రహాలని మనం దాన్ని పట్టుకొని దాని గురించి పూజా బలం వేసి, తమలపాకులు అంజనం వేసి మీ గురించి మేము చూసి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చూసి మీకు ఎలాంటి శాతపడి చేసిరా, ఎలాంటి బాణావతి చేసిరా, ఎలాంటి పూజ చేసిరా, మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది ఇంట్లో, ఎందుకు భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు అన్నదమ్ముల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు అక్కచెల్లెళ్ళ మధ్యలో కొన్ని బాధలు జరుగుతున్నాయి, మరి మీ కోర్టు చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, పోలీస్ స్టేషన్ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మీకు చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మమ్మల్ని ఒక్కసారి సంప్రదించినట్టుగైతే మీ కుటుంబాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మేము గణిత చక్రం వేసేసి, పూజాబలం వేసి, తమలపాకులు అంజనం వేసి మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము చూసి దానికి తగ్గ పరిష్కారం మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.